అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీ యొక్క జన్మ నక్షత్ర రీత్యా మీరు ధరించవలసిన రుద్రాక్షాలు ఏవి అనేది మనం తెలుసుకుందాం. మీకు ఎటువంటి రుద్రాక్షాన్ని ధరించడం వల్ల మీ యొక్క లైఫ్లో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు నవముఖ రుద్రాక్షాన్ని ధరించడం శ్రేష్టం. భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు షణ్ముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. కృత్తికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షము ధరించడం మంచిది. రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ద్విముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు త్రిముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అష్టముఖి రుద్రాక్షాన్ని ధరించాలి. పునర్వసు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పంచముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. అలానే పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సప్తముఖి రుద్రాక్షాన్ని ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చతుర్ముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు నవముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. పుబ్బా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు షణ్ముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది, అంటే ఆరు ముఖాల రుద్రాక్షము. ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షాన్ని ధరించడం శ్రేష్టం. హస్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ద్విముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు త్రిముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అష్టముఖి రుద్రాక్షాన్ని ధరించడం శ్రేష్టం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పంచముఖి రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు సప్తముఖ రుద్రాక్షాన్ని ధరించడం శ్రేష్టం. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చతుర్ముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు నవముఖి రుద్రాక్షాన్ని ధరించాలి. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు షణ్ముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ద్విముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు త్రిముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అష్టముఖి రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పంచముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు సప్తముఖి రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. రేవతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చతుర్ముఖ రుద్రాక్షాన్ని ధరించడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్, మీ యొక్క జన్మ నక్షత్ర రీత్యా మీరు ధరించవలసిన రుద్రాక్షాలు ఇవి. అయితే ఇవన్నీ మీ యొక్క నక్షత్రాన్ని ఆధారంగా మనం తీసుకొని చెప్పాము. మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేస్తేనే మీకు తగిన రుద్రాక్షాన్ని మనం చెప్పగలము. మనం ఇప్పుడు చూసింది ఏంటంటే మీ నక్షత్ర రీత్యా మీరు ధరించవలసిన rudraksham మాత్రమే. ఇది ధరించడం వల్ల మంచిదే, ధరించవచ్చు. కానీ మీ యొక్క జాతకాన్ని పరిశీలించి ధరించడం శ్రేష్టం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.